పిల్లలు, మీరు ఏ class?
Second class.
Second class. మరి గుణింతాలు బాగా గుర్తుపడతారా?
Yes.
Match చేస్తారా?
Yes.
చూద్దామా?
Yes.
ఇప్పుడు మీకు ఇష్టమైన ఒక స్ట్రిప్ తీసుకోండి. మీకు మీకు నచ్చింది ఏదో గుణింత శబ్దాన్ని తీసుకోండి. మీరు కూడా తీసుకోండి. నువ్వు కూడా తీసుకోమ్మా. రమ్య, ఇప్పుడు నువ్వు తీసుకున్న రూపం ఏంటి?
Teacher. ఏ.
ఏ, ఏత్వం.
ఏత్వం.
ఓకే, మ్యాచ్ చేయమ్మా, ఎక్కడుందో. ఇటు నుంచి వెళ్ళు. రైట్. నెక్స్ట్ నేహిత, నువ్వు గుడిపళ్ళు ఎక్కడుందో మ్యాచ్ చేయమ్మా.
గుడిపళ్ళు.
నెక్స్ట్ నువ్వమ్మా.
కొమ్ము.
కొమ్ము ఎక్కడుందో మ్యాచ్ చేయి. ఈ విధంగా పిల్లలు గుణింత శబ్దాన్ని గుణింత రూపంతో మ్యాచ్ చేస్తారు. తర్వాత ఆ గుణింతాన్ని కూడా చదవగలుగుతారు. Thank you, thank you so much.
Thank you. Thank you.
Okay, give claps. బాగుందా?
Yes.
బాగుందా?
Yes. Yes.